భద్రాచలం రామయ్య గోటి తలంబ్రాలను ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డికి అందజేశారు. siddipet జిల్లా గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం అధ్యక్షులు రామకోటి రామరాజు తలంబ్రాలను ఎమ్మెల్సీ రామనామాన్ని స్మరిస్తూ గోటితో ఒడ్లు తలిచి తలంబ్రాలుగా చేసి రామభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజానికి ఇలాంటి అద్భుత అవకాశం దక్కడం సంతోషంగా ఉందన్నారు. నూట యాభై కిలోల తలంబ్రాల దీక్షలో లక్ష మందిని భాగస్వాములుగా చేస్తూ రామభక్తిని ప్రసారం చేస్తున్న రామకోటి రామరాజును అభినందిస్తున్నట్లు తెలిపారు.
అపర ఈ కలియుగ రామదాసుగా పేరు పొందిన రామకోటి రామరాజు గత కొన్ని సంవత్సరాలుగా రాముని మీద భక్తితోటి హిందూ సోదరులందరితోటి కూడా ఈ రామనామం ప్రాపించడే కాకుండా ఎన్నో కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా చేపట్టడం జరుగుతుంది. ఎలాగైతే గజ్వేల్ ప్రాంతానికి ఓ ఆధ్యాత్మిక గుర్తింపు ఉన్నదో, అలాగే ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పుడు కూడా వారి ఆధ్వర్యంలో గత సంవత్సరము భద్రాద్రి రామునికి గోటి తలంబ్రాలు అనే కార్యక్రమంలో ఇరవై కిలోలు వాళ్ళు భద్రాద్రి నుంచి పంపించడం జరిగింది. సుమారు ఒక ముప్పై వేల మందితోటి వాటిని గోరుతోటి ఒలిపించి తలంబ్రాలుగా తయారు చేసి పంపించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మెచ్చి ఈ సంవత్సరం భద్రాద్రి రామునికి తలంబ్రాలుగా నూట యాభై కిలోల వడ్లను గోటి తలంబ్రాలుగా తయారు చేయడానికి వారికి పంపించడం జరిగింది. ఈసారి ఆయన లక్ష్యం ఏంటంటే వెయ్యి లక్ష మందితోటి లక్ష మందితోటి ఈ కార్యక్రమం చేపట్టి ఆ భద్రాద్రి రాముని కృపకు వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరినీ భాగస్వాములు చేసే ఉద్దేశం, తద్వారా ఈ గజ్వేల్కు ఉన్న గత ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడాలనేది ఆయన లక్ష్యం. వారి లక్ష్య వారి లక్ష్యము నెరవేరాలని, వాళ్ళ ఆధ్యాత్మికంగా వాళ్ళు ఇంకా ముందుకు పోయి ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలి. ఆ భగవంతుని, ఆ రాముని కృప కూడా ఈ గజ్వేల్ ప్రాంతం మీద బాగా ఉండాలి. ఎందుకంటే గజ్వేల్లో కూడా పురాతనమైన ఎప్పటి నుంచో ఉన్న రామాలయము చాలా ప్రాముఖ్యత గలది. బహుశా ఆయన ఆశీస్సులతోటే ఇదంతా రామరాజుకు సంకల్పం కలిగి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, ముందుకు పోతుంది. అందుకు తద్వారా మంచి సత్ఫలితాలు కూడా సాధించడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు వారి కుటుంబం మీద, ఆయన మీద, ఈ ప్రాంత ప్రజల మీద ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను.